హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. ఇక్కడైతే నేను చపాతీ పిండి కలుపుతూ మీతో కబుర్లు చెప్తూ గడిపేద్దాము, ఒక చిన్ని వ్లాగ్ పెడదామని ట్రై చేస్తున్నాను. చపాతీ పిండి ప్రతిరోజు చేసుకోవాల్సిందేనండి, అందరి ఇంట్లో అంతే కదా. చపాతీ అయితే నేనైతే ఒక్కొక్కసారి రెండు రోజులకు ఒకసారి కలిపి పెట్టేస్తానండి. మరి ప్రతిరోజు కలపాలంటే నాకు మహా బద్ధకము. చపాతీ తినను, అలాగే కలపాలంటే కూడా బద్ధకం. పూరి అయితే ఇష్టం ఉంటే తింటాను, ఒక్కొక్కసారి తప్పదు, ఇంక వేరే చేసుకునే ఓపిక లేక పిల్లలకి ఏదో చేస్తాను కదా, అప్పుడు విధిలేనట్టుగా తింటూ ఉంటాను ఒక్కొక్కసారి. గోధుమ పిండి నాకు సెట్ అవ్వదండి. మీరు ఎలా, మీ మీ అభిప్రాయం ఎలా ఉంటుంది నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. ఇక్కడైతే నేను వాటర్తోనే కలిపేస్తున్నానండి. ఆయిల్ పూర్తిగా కలపను ఈ చపాతీ పిండి కలిపేటప్పుడు. అయితే చపాతీ చేసేటప్పుడు అయితే వీలైతే కొద్దిగా వేస్తాను ఆయిల్, లేదంటే అది కూడా వేయనండి. అందరికీ కూడా ప్రతి ఒక్కరము కూడా ఈరోజు ఎందుకో నాకు ఆలోచన నడుస్తూ ఉండింది. అదిగోండి లైక్ సింబల్ చూపిస్తున్నాను కదా, ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ నాకెంతో సంతోషాన్ని ఇస్తుంది, నన్ను ముందుకు తీసుకెళ్ళడానికి సహాయపడుతుంది కదా. అందరూ ఇంకొంతమంది చూడడానికి రీచ్ అవుతుంది. అమ్మ చేసే వ్లాగ్స్, పెట్టే వ్లాగ్స్ ఎలా ఉంటాయి అని అందరూ కూడా చూడగలుగుతారు కదా. ఎక్కడైతే చపాతీ నేనైతే బాగా పల్చగా చేస్తానండి, పొరలు పొరలుగా కూడా చేయొచ్చు, కానీ ఎక్కువసార్లు ఇలా పల్చగా చేసి చేసేస్తూ ఉంటాను. కొంచెం పిండి ఇంతకుముందే కలిపానండి, ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను అంతే. దాని తర్వాత చేసేస్తున్నాను. కొంచెం తడి ఎక్కువైందండి, అదే చెప్పాను కదా, ఆలోచిస్తూ చేసేసాను ఈరోజు. నా వ్లాగ్లో ప్రతిరోజు ఏదో ఒకటి ఒక్కొక్క పాయింట్ చెప్పాలని అనిపిస్తూ ఉంటుందండి. మీకైతే బోర్ కొట్టిస్తున్నానో ఏమో అనిపిస్తుంది. ఈ మధ్య వ్లాగ్స్ కూడా చెప్పాను, చేశాను, పెట్టాను కదా, అష్టశక్తుల గురించి పెట్టాను. అందరూ కూడా ఎలా రిసీవ్ చేసుకున్నారో, దాన్ని ఎంతవరకు జీవితంలోకి దారంలోకి తీసుకొస్తారో ఆ సమయాన్ని బట్టే తెలుస్తుందండి. ఇప్పుడైతే చెప్పలేము. అందరూ కూడా హా విన్నాము, హా చూసాము అంటారు, కానీ ఆ పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రమే మనకు ఏదైతే నిజంగా ఇది సత్యము అని అనిపిస్తుందో దాన్ని ఉపయోగంలోకి తీసుకొస్తాం కదా. కాబట్టి ఉపయోగంలోకి తీసుకొచ్చిన వాళ్ళకి, తీసుకురాబోయే వాళ్ళకి కూడా ముందుగా నా శతకోటి వందనాలండి. ఇదిగోండి చపాతీ చేసేస్తున్నాను. స్త్రీ అనగానే ప్రతి ఒక్కరూ కూడా ఓర్పుకి మరో పేరుగా చెప్తారు కదా. ఓపిక అనేది ఎంతకాలం ఉంటుందండి? ఓర్పు అనేది ఎంతకాలం ఉంటుంది? ఒక్కొక్కసారి మనం కూడా కంట్రోల్ తప్పిపోతూ ఉంటాము. అయితే భగవంతుడు మాత్రము మనకు పెద్ద నమస్కారం పెట్టారండి. ఏ నమస్కారం చెప్పండి చూద్దాము చూద్దాము. వందే మాతరం అని భగవంతుడు మాతలకు అందరికీ కూడా నమస్కారాన్ని తెలియచెప్పారు. అలాగే అందరూ కూడా వందే మాతరం అని చెప్తూ ఉంటారు. దాని అర్థం అంతేనండి, మాతలకి నమస్కారము అని. మరి మాతలు లేనిదే ఆ కుటుంబంలో ఏది కూడా సంతృప్తినివ్వదు కదా. మాతలు ఉంటేనే ఆ ఇల్లు, అంటే స్త్రీలు ఉంటేనే ఆ ఇంట్లో కళ కళగా ఉంటుంది. ఆ ఇంటికి ఎవరైనా వచ్చినా సంతృప్తిగా వెళ్ళగలుగుతారు. ఇదిగోండి షార్ట్లో పెట్టాను కదా ఈ వాటర్ పుచ్చకాయని, పుచ్చకాయ కాదండి ఇది దోసకాయ, సారీ దోసకాయని పెట్టాను కదా. ఇది చాలా చాలా స్వీట్గా ఉందండి. మీలో కొంతమంది తినుండొచ్చు, కొంతమంది చూసి ఇదేంటి ఎలా ఉంటుందో అనుకొని వచ్చేసిన వాళ్ళు కూడా ఉండొచ్చు. అలాంటి వాళ్ళకి చెప్తున్నాను, తప్పకుండా తీసుకొచ్చి ట్రై చేయండి. చాలా స్వీట్గా ఉంది, నాకైతే బాగా నచ్చిందండి. కట్ చేసిన తర్వాత నేనే ఎక్కువ తిన్నాను ఈ ఫ్రూట్ని. ఎవరైనా సరే ఒకసారి ట్రై చేస్తూ చూస్తేనే కదండి ఏదైనా తెలుస్తుంది. ఇలా పీలర్తో తీసేసి సన్న సన్న ముక్కలుగా కట్ చేసి బాక్స్కి వేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. తినే విధానం ఉంటే, అంటే అందరూ ఉంటే ఇంట్లో తినేసేయచ్చు. నేనైతే కట్ చేసి పెట్టాను, అందరం తినేసామండి. ఇంట్లో గెస్ట్లు కూడా వచ్చున్నారా కట్ చేసినప్పుడు అందరికీ తినేసామండి. బాగుందని మెచ్చుకున్నారు వాళ్ళు కూడా, మేము కూడా తెప్పించుకుంటామని చెప్పేసి వెళ్ళారండి. అయితే మనం అనుకోవాల్సిన మాట ఏంటంటే, ఒక్క పూట స్త్రీ తన కర్తవ్యాన్ని నెరవేర్చలేదంటే ఆ ఇంట్లో ఎంతమందికి కోపం వస్తుంది, ఎంతమంది విసుగు చెందుతారు, ఎంతమంది ఆగ్రహానికి లోనై అనుకోని మాటలు మాట్లాడేసి గాయపరిచేస్తూ ఉంటారు. అందరికీ అనుభవమే కదా. ఇంటికి దీపం ఇల్లాలు అని చెప్పారు. దీపం అంటే ఆ ఇంటికి కాంతిని విస్తరింపచేసే వాళ్ళు స్త్రీనే కదండి. పురుషుడు సంపాదన వరకే పరిమితము అంటారు. కొంతమంది ఇంట్లో ఇండ్లల్లో మరి పురుషుడు కూడా ప్రధాన పాత్ర వహిస్తాడండి. కానీ కొందరిండ్లల్లో స్త్రీ లేనిదే ఏదీ లేదు అన్నట్టు ఉంటుంది కదా. స్త్రీకి అంత పెద్ద పెద్దపీట వేశారండి ధర్మశాస్త్రాల్లో కూడా, అందరికీ తెలిసిందే కదా. మన వ్లాగ్లో కూడా నిన్న టాపిక్ వచ్చింది కదా, నా వ్లాగ్స్ లైవ్లో కూడా తప్పకుండా వస్తారని.